విద్యార్థుల్లో సృజనాత్మకత వెలికి తీయడానికి, చిన్నారులు వినూత్నంగా ఆలోచించడానికి ఇన్స్పైర్ సహకరిస్తుందని శాసనమండలి సభ్యులు కర్రి పద్మశ్రీ పేర్కొన్నారు. కాకినాడ పైండా సత్యరాజు మున్సిపల్ బాలికోన్నత పాఠశాలలో జిల్లా ఇన్స్పైర్ సైన్స్ ప్రదర్శన బుధవారం నాడు ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన శాసనమండలి సభ్యురాలు కర్రి పద్మశ్రీ మాట్లాడుతూ విద్యార్థుల్లో సృజనాత్మక నైపుణ్యం వెలికి తీయడానికి, విభిన్నంగా ఆలోచించడానికి ఇన్స్పైర్ సహకరిస్తుందన్నారు. గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో విద్యాభివృద్ధికి విశేషమైన కృషి చేస్తున్నారని, ఆంగ్ల మాధ్యమం ప్రవేశపెట్టి పాఠశాలల్లో ఉత్తమ విద్యను అందిస్తున్నామన్నారు. Kakinada urban development authority chairman Ragireddy Chandrakala Deepti మాట్లాడుతూ విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలో భావి శాస్త్రవేత్తలు వెలుగులోకి వస్తారన్నారు. విద్యార్థులకు ప్రయోగాలపై ఆసక్తి పెరిగేలా నూతన ఆవిష్కరణలు రూపొందించాలని, దీనికి ప్రభుత్వ సహాయ సహకారాలు, ప్రోత్సాహం ఉంటుందని తెలిపారు. Kakinada municipal corporation chairman G Venkatarao మాట్లాడుతూ ప్రతి విద్యార్థి శాస్త్రవేత్తగా ఎదగాలని ఆకాంక్షించారు. జిల్లా విద్యాశాఖాధికారి పి రమేష్ మాట్లాడుతూ విద్యార్థులు సైన్స్ పట్ల ఆసక్తి పెంచే విధంగా బోధన ఉండాలన్నారు. రాష్ట్ర స్థాయికి ఎంపికైన విద్యార్థులకు అభినందనలు తెలిపారు. పాఠశాల స్థాయిలోనే శాస్త్ర సాంకేతిక విజ్ఞాన రంగం వైపు విద్యార్థులు మక్కువ చూపించేలా ఉపాధ్యాయులు దిశానిర్దేశం చేయాలని సూచించారు. జిల్లా సైన్స్ అధికారి ఎం శ్రీనివాస్ వినీల్ మాట్లాడుతూ కాకినాడ జిల్లాలో వివిధ మండలాల నుంచి 131 ప్రాజెక్టులు ఇక్కడ ప్రదర్శించడం జరిగిందన్నారు. ఉత్తమ ప్రాజెక్టును ఎంపిక చేసి రాష్ట్ర స్థాయిలో ప్రదర్శించడం జరుగుతుందని, ప్రతి సంవత్సరం సైన్స్ ప్రదర్శనలో మన జిల్లా విద్యార్థులు ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నారన్నారు. నేషనల్ ఇన్నోవేషన్ ఫౌండేషన్ పరిశీలకులు శుభదీప్ బెనర్జీ మాట్లాడుతూ సైన్స్ పట్ల విద్యార్థులకు ఆసక్తిని పెంచడానికి ఇన్స్పైర్ సహకరిస్తుందన్నారు. కార్యక్రమంలో ఉప విద్యాశాఖ అధికారి జె డానియల్ రాజు, మండల విద్యాశాఖ అధికారులు VPG Vanikumari, CH Ravi, L Ganesh Babu, DCEB కార్యదర్శి వెంకట్రావు, పాఠశాల ప్రధాన ఉపాధ్యాయుని జె సుబ్బలక్ష్మి, జాతీయ బాలల సైన్స్ కాంగ్రెస్ జిల్లా సమన్వయకర్త కేసరి శ్రీనివాసరావు, కౌశల్ జిల్లా సమన్వయకర్త ఎస్ వెంకటేశ్వరరావు పాల్గొన్నారు. ఉపాధ్యాయులు పిల్లి గోవిందరాజులు నిర్వహించిన పప్పట్రీ షో అందరినీ అలరించింది. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు ఆకట్టుకున్నాయి.
అంటే ఇప్పుడు చేసే ప్రభుత్వము ఈ ప్రభుత్వమే ఇంకా ముందుకు తీసుకొస్తే అలాంటి పిల్లల్ని.
ఈ దీప ప్రజ్వలన కార్యక్రమాన్ని ఇద్దరు పెద్దల ఆధ్వర్యంలో జరుగుతోంది. ఈనాటి ముఖ్య
DST government of India. So ఇంత మంచి కార్యక్రమం ఈరోజు నేను పార్టిసిపేట్ చేస్తున్నాను, చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే సైన్స్తో పాటు మనం ఎదుగుతామని అంటారు, సైన్స్ వల్ల మనం ఎదుగుతామని చెప్తారు. కానీ ఇక్కడ చిన్న లాజిక్ ఉందండి, మనమే సైన్స్ని డెవలప్ చేస్తున్నాం. ఎందుకంటే మనం కంప్యూటర్స్ రన్ అయ్యేది హ్యూమన్ బ్రెయిన్స్తో, అంటే కంప్యూటర్తో మన హ్యూమన్ బ్రెయిన్ కంప్యూటర్లా పనిచేస్తుంది అంటారు, అది కూడా తప్పు. కంప్యూటరే హ్యూమన్ బ్రెయిన్ నుంచి తయారు చేయబడింది. అంటే అందరి మైండ్లో కూడా ఒక కంప్యూటర్ ఆల్రెడీ ఇన్బిల్ట్ కంప్యూటర్ అనేది ఉంటుంది. కానీ మనం ఏంటంటే దాన్ని ప్రాపర్ ఛానల్లో దాన్ని యూజ్ చేయకపోవడం కారణంగా మనకి ఇన్నోవేషన్స్ అన్నాయి కొంచెం తక్కువ చేయగలుగుతున్నాం. సో మనం పాస్ట్లోకి వెళ్తే వెరీ ఫ్యూ సైంటిస్ట్ ఉన్నారు అంటే మన భారతదేశం నుంచి. ఎందుకు వాళ్ళంటే పూర్తి నాలెడ్జ్ కానీ ఏదైనా అవన్నీ ఇన్నోవేషన్ అంటే వాళ్ళకి ఒక ఆతృత ఉండేది, ఏంటంటే ఏదైనా కనిపెడదాం చేద్దాం అని చెప్పేసి. కానీ ఇప్పుడు మన పిల్లలు ఏంటంటే మనకి ఇప్పుడు నెక్స్ట్ మళ్ళీ అవకాశం దొరికింది కొత్త న్యూ సైంటిస్ట్గా రెడీ అవ్వడానికి, చేయడానికి ఏదైనా సరే. ఎందుకంటే.
అంటే వాళ్ళ ఇంట్లో ఒక మనిషిలాగా నన్ను అభిమానిస్తూ హాయ్ ఆంటీ అని కొంతమంది, హాయ్ మేడం అని కొంతమంది నన్ను పలకరిస్తూ ఉంటారు. చాలా సంతోషంగా ఉంటుంది నా అందరికీ స్కూల్కి వచ్చింటే. అంత మంచి వాతావరణం ఈ స్కూలు యాజమాన్యం కల్పిస్తున్నందుకు ముందుగా టీచర్స్కి, ప్రిన్సిపల్ మేడం అందరికీ కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం మేడం. ఎందుకంటే ఒక మనిషి యొక్క ప్రవర్తన, ఒక మనిషి యొక్క పద్ధతి, ఒక మనిషి పక్క వాళ్ళతో ఏ విధంగా మెదులుకుంటున్నాడు అని చెప్పేసి ప్రతిదీ కూడా వాళ్ళకి నేర్పించేది స్కూల్లోనే. అలాంటి స్కూల్ ఈ విధంగా ఇంత బాగా మీ అందరూ డెవలప్ చేస్తున్నందుకు ముందుగా మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, మీ అందరికీ తెలుసు ఇంతకు ముందు అంటే మనం పుస్తకాల్లో చదువుకునే వాళ్ళం, ఏంటి నాగరికత లేక జనాలు ఎలా ఉన్నారు అని చెప్పేసి, ఏదో పూర్వం ఎలా ఉండేవారంట, అలా ఉండేవారంట, ఇలా మాట్లాడేవారంట, ఇలా బట్టలు వేసుకునేవారంట, ఇలా చేసేవారంట అని. కానీ ఈ రోజు నాగరికత ఉన్న లోకాన్ని చూస్తున్నాం మన అందరూ కూడా. అంటే అప్పట్లో నాగరికత లేనిది ఇప్పుడు నాగరికత ఉన్నది మనం ఈ రోజు చూస్తూ ఉన్నాం. నాగరికత అంటే డెవలప్ చేయడానికి అవసరమైనది విజ్ఞానం.